అడవి మధ్యలో చిన్న పిల్లాడు, చుట్టూ గర్జించే సింహాలు, ఘీంకరించే ఏనుగులు. జంగిల్ బుక్లోని మోగ్లీ గుర్తొస్తున్నాడు కదూ, అది కల్పిత కథ. నిజ జీవితంలో అంతకు మించిన సాహసాన్ని చేశాడు జింబాబ్వేకు చెందిన ఎనిమిదేళ్ల బాలుడు. ఐదు రోజుల పాటు క్రూర మృగాల ఆవాసంలో బతికాడు. టినోటెండా పుందు అనే బాలుడు పండ్లు తింటూ, చలమల్లో నీళ్లు తాగుతూ జింబాబ్వేలోని మాటుసడోనా గేమ్ పార్క్లో ప్రాణాలు దక్కించుకున్నాడు. ఒక్కసారి అడవిలోకి వెళ్ళాక బయటపడటానికి మార్గం తెలియలేదు. అయితేనేం అధైర్యపడలేదు. బతికేందుకు అద్భుత నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. నదీ తీరాల వెంబడి కర్రలతో చిన్న చిన్న చలమలు తవ్వి వచ్చిన నీటితో దాహం తీర్చుకుని ప్రాణాలు నిలుపుకున్నాడు. రాత్రిపూట రాతి బండలపై నిద్రపోయాడు. మరోవైపు కనిపించకుండా పోయిన బాలుని కోసం ఊరంతా వెతికిన తల్లిదండ్రులు చివరకు అటవీ అధికారులకు సమాచారమిచ్చారు. స్థానిక బృందాలతో కలిసి సెర్చ్ పార్టీ ప్రతిరోజు డ్రమ్ములు మోగిస్తూ బాలుడిని పట్టుకోవడానికి విఫల ప్రయత్నాలు చేసింది. నాలుగు రోజుల పాటు వెతికి ఆశలు వదులుకుంది. చివరి అవకాశంగా ఐదవ రోజు పార్క్ రేంజర్లు వాహనంపై అడవి మొత్తం గాలించడం మొదలుపెట్టారు. వాహనం శబ్దం విన్న బాలుడు అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ అప్పటికే అక్కడి నుంచి దూరంగా వచ్చేశారు. చివరకు తడిగా ఉన్న ఓ ప్రాంతంలో చిన్న చిన్న తాజా పాదముద్రలు కనిపించడంతో బాలుడు ఇక్కడే ఉంటాడని భావించారు. వాహనాన్ని వెనక్కి తిప్పి వెళ్లారు. ఎట్టకేలకు పుందుని కనిపెట్టగలిగారు. Zimbabwe wild life management authority ప్రకారం ఆఫ్రికాలో అత్యధిక సింహాలున్న పార్క్ ఇదే. ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న పార్కులో సింహాలతో పాటు జీబ్రాలు, ఏనుగులు, హిప్పోలు, జింకలు ఉంటాయి. అలాంటి పార్కు నుంచి ప్రాణాలతో బయటపడటం అసాధ్యం. కానీ ఎంతో ధైర్యంతో ప్రాణాలతో బయటపడ్డ బాలుని స్టోరీని స్థానిక ఎంపీ ముట్సా మురోంబెడ్డి ఎక్స్లో పంచుకున్నారు. పుందు ధైర్య సాహసాలపై సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.